ఓకే, నేను చెప్పిన గుట్టను తవ్వే ప్లేస్ ఇది. ఇది అంటే ఇది స్టార్టింగ్ ఇవి అంతే. ఒకసారి చూడండి ఎట్లా తవ్వుతుందో అది. మొత్తం తవ్వేటిది అదంతా, అన్ని రాళ్ళు తవ్వుకుంటా తీసేస్తారు ఇక్కడ నుంచి. Okay play. Okay, ఇది గుట్ట తవ్వడం అంటే ఇక్కడ నుంచే అండి. అంటే గుట్ట అంటే పెద్ద బండ, పెద్ద బండ ఇది. ఇంత ముందు చూస్తే మీకు అన్ని గుట్టలాగానే కనిపిస్తాయి ఇవన్నీ, కానీ చాలా పెద్ద గ్రనైట్ రాళ్ళ సంబంధించిన బండ ఇదంతా. సరే చూడొచ్చు మీరు. ఒకసారి లాంగ్ పెట్ట, లాంగ్ దూరం పైన ఎంత పెద్ద గుట్టనో అసలు బండనో చూసుకోండి ఒకసారి. అంత పెద్ద బండ. లారీ చూడండి, ఆ లారీ తీసి తర్వాత ఒకసారి అటు సైడ్ వెళ్దాం, కనిపిస్తే చూద్దాం ఒకసారి. రైట్, మనకి ఇక్కడ నుంచి కనిపించాలి ఏ రేంజ్లో ఉంటుందో ఈ బండ. రైట్, సో చూడండి కిందికి. ఓకే, మొత్తానికైతే చూడొచ్చు మీరు. నేను ఈ గుర్రాల గొందికి అడ్డం ఉంది పెద్ద బండ గుట్ట అని చెప్పినా కదా, ఇదే ఎప్పటి నుంచో చూస్తున్నా ఇది దీని వర్క్ కోసం అని చెప్పి ఇప్పుడు చూపి చూపిస్తున్నా మీకు. ఎంత పెద్దగా అంటే అంత భయంకరమైన బండ ఇది. ఒకసారి చూడండి మీరు ఈ డౌన్లా ఏ రేంజ్లో ఉంటుందో. ఒకసారి డౌన్ లైట్ చూ చూడండి. రైట్, తవ్విన బండ మొత్తం ఇక్కడ ఇవేంది, ఇవి వైర్లు ఏమో ఉన్నాయి. వైర్లు చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ. తొందర వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి. ఇదంతా బండనే, అక్కడ ఎదురుగా కనిపించేది మొత్తం బండనే ఇది. ఇంత డౌన్లో తవ్వుకుంటా చేస్తారు ఇవి. సో చూడండి. రైట్, ఓకేనా. ఇది మొత్తానికైతే ఈ మీకు చూపెట్టాలనుకున్న పెద్ద బండ గుట్ట. ఓకే, నేను మొత్తం తవ్వేస్తారు. ఇక్కడ నుంచి ఇది సాఫ్ అయిపోయింది అంటే మనకి గుర్రాల గొంతుకి లైన్ సాఫ్గా వెళ్ళిపోతున్నట్టు, స్ట్రైట్గా వెళ్ళిపోతుంది, అంటే రిస్క్ లేకుండా వెళ్ళిపోతుంది. మొత్తానికి ఇది ఇక్కడ ఎంత జాగ్రత్తగా ఉండాలంటే ఈ వైర్లు ఉన్నాయి కదా, ఈ వైర్లు చూస్తే నాకు భయం అవుతుంది, ఎందుకంటే బాంబులు అవి ఒకటి ఒకటి కనెక్షన్లు ఇస్తారు ఇవి. ఎంత తొందరగా వెళ్ళిపోదాం. ఓకేనా, ఇక్కడ ముందుకు వెళ్ళిపోయి అక్కడ చూపిస్తాం మీకు. వచ్చేయండి ఫాస్ట్గా.
రైట్ సైడ్లో చూడొచ్చు మీరు బాంబులు ఇవి, మీకు చెప్పిన కదా కనెక్షన్స్ ఇవి, అవే కనిపిస్తుందా? అవి మొత్తం బాంబులు <laughs> బ్లాస్ట్ అయిపోతాయి, అవి చేస్తారు. అంటే ఇన్ఫ ఇన్ఫర్మేషన్ ముందే ఇస్తారు, కానీ ఎంత ఇన్ఫర్మేషన్ ఇచ్చినా ఇక్కడ జాగ్రత్త లేకపోతే అంతే సంగతి. రైట్ సైడ్ మొత్తం తవ్వినదంతా పైన పడేసారు మట్టి అంతా. ఇది అస్సలైన పెద్ద వర్క్ అంటే పెద్ద వర్క్ ఇది. ఓకేనా? ఆపుతా. ఇప్పుడే పోయేలా నీళ్ళు మొత్తం అంత తవ్వి ఇటు పోసేస్తారు. మొత్తానికి గుర్రాల గొంతుకి పోవడానికి ట్రాక్ అంటే train ఎక్కడ దాకా వెళ్ళాలి, వెళ్ళడానికి అతిపెద్ద కష్టతరమైన పని ఏదైనా ఉందంటే ఇది ఒకటే. ఇక్కడనే ఈ బండ మొత్తం తవ్విన తర్వాతనే, ఈ లైన్ మొత్తం తవ్విన తర్వాత చూసుకోవచ్చు మొత్తం ఈ నుంచి అక్కడ దాకా. నేను ఇది చూపెట్ట మీకోసం చూపెట్టాలి అని కష్టపడ్డది దీనికోసం. ఇంత ఇన్ని రోజుల నుంచి వర్క్ స్టార్ట్ కావాలి అంటే స్టార్ట్ అయింది, కానీ అయ్యే టైంలో మొదట్లో చూపిస్తే అంత మీకు అర్థం కాదు కదా, అయ్యే టైంలో అయిపోయే టైంలో చూపిస్తేనే అర్థమైపోద్ది కాబట్టి ఓకేనా. ఈ క్రషర్ ఇదంతా క్రషర్ ఏరియా ఇదంతా. ఈ వర్క్ కంప్లీట్ అయిందంటే మనకి గుర్రాల గొంతుకి లైన్ క్లియర్ అయిపోయినట్టుగానే. ఓకేనా? ఇంకా మనం గుర్రాల గొంతు కానీ పోలేదు ఇంకా. ఓకేనా? వెళ్దాం తొందరగా అక్కడ నుంచే. ఓకే, మొత్తానికి అయితే స్టార్టింగ్ రైట్ సైడ్ మొత్తం క్రషరే. ఇక్కడదే బండ తవ్వి బండ అలా పంపిస్తే అది కంకర వేసి పడేస్తుంది. ఓకేనా? ఓకే, నేను మొత్తానికి రైట్ సైడ్లో కూడా చూడండి అలా బాంబు పెట్టేసే దాంట్లో వైరింగ్ దాంట్లో. ఓకే, నేను చెప్పినాను కదా, నేను అనుకున్న ప్లేస్ కాడికి ఎక్కడైతే ఎండ్ అయిందో మళ్ళీ అక్కడనే స్టార్ట్ అయిపోయినాం. ఇంత ముందుకి మనం ఇదే ప్లేస్లో ఇదే ఏరియాలో ట్రాక్ వర్క్ తీసుకున్నాం, మీకు గుర్తుకుంది కదా. ఇగో అబ్బా కింద మొత్తం బ్రిడ్జ్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయినట్టుంది. ఈ నుంచి లెఫ్ట్ సైడ్ ఒక విలేజ్, రైట్ సైడ్లో ఒక village. Maybe left side Gangapuram అనుకుంటా, ఈ రైట్ సైడ్లో ఇటు మా మాచపూర్ విలేజ్, ఇంకేదో విలేజ్ వెళ్తుంది ఇటు సైడ్. నేను ఒక మిస్టేక్లో చెప్తాను, నేను మళ్ళీ ఆ విలేజ్ చెప్తాను నేను. ఈ రైట్ సైడ్లో మీకు అప్పుడు బండ తవ్వుతున్నారు, బండ మొత్తం బలగొడుతున్నారు అని చెప్పినాను కదా, ఆ వర్కే ఇదంతా ఇప్పుడు దీనికోసమే ఇంతగానో వెయిట్ చేసింది. మేబీ ఒకసారి కింద ఈ ఒకసారి మీకు అర్థమవుతుంది నేను చూపిస్తా. లెఫ్ట్ సైడ్ చూపెట్టు. ఈ లెఫ్ట్ సైడ్ ఏమో ఇక్కడ నుంచి రోడ్, ఇది మనకి కనిపించే ఇది బ్రిడ్జ్, పైనుంచి వెహికల్స్ వెళ్తున్నాయి. నెక్స్ట్ ఈ రైట్ సైడ్లో చూడండి మీరు, ఈ డౌన్ సైడ్లో ఈ బండ ఏదైతే తవ్వుతున్నారో ఆ తవ్విన బండ నుంచి ఈ కింద నుంచి ట్రాక్ వెళ్ళిపోతుంది. ఓకేనా? అక్కడ నుంచి ట్రాక్, ఆ నుంచి ఇటు లెఫ్ట్ సైడ్ ఈ ఈ కింద నుంచి మనకి మళ్ళా అటువైపు గుర్రాల గొంతు వైపు కింద నుంచి వెళ్ళిపోతుంది ట్రాక్. ఓకే ఓకే మొత్తానికైతే ఈ కింద నుంచి పైనుంచి బ్రిడ్జ్ కింద నుంచి ట్రాక్ వెళ్తుంది. కానీ ఈ లోపల ఎంత ఎట్లుందో చూడండి ఒకసారి, వాటర్ అట్లా నిండిపోయింది చూడొచ్చు. ఈ డౌన్ సైడ్ మొత్తం మట్టి కప్పేసారు. ట్రాక్ వచ్చే టైంలో అది ఇస్తారు కావచ్చు. ఇదంతా తవ్వు మళ్ళీ తవ్వుకుంటూ వస్తారా, ఎందుకంటే డబుల్ డబుల్ పన్ను పెట్టుకుంటారు మేబీ అంతే. ఈ మట్టే కదా ఖాళీ తీసేస్తారో మరి ఎట్లనో. ఓకేనా, ఈ నుంచి మళ్ళీ డౌన్ సైడ్ల నుంచి ట్రాక్ వెళ్ళిపోతుంది, ఆడ దాకా వెళ్ళిపోతుంది. ఓకే, ఆ ట్రాక్ అయిపోయింది. ఆ కింద నుంచి ట్రాక్స్ కదా, ఈ నుంచి మళ్ళీ గుర్రాల ఉంది లైన్ రైట్ సైడ్లో. ఈడ కూడా తవ్వుతున్నా చూపిస్తా మీకు. అంతకన్నా ముందుగా ఒక విషయం చెప్పాను ఒకసారి చూడండి. డౌన్ సైడ్లో మనకి ములక్కాయలు ఎన్ని ఎన్ని ఉన్నాయంటే ప్రకృతి నిజంగా అప్పుడప్పుడు మనకి అందిస్తుంది కదా ఇట్లా ఫుడ్. ఇవన్నీ ములక్కాయలే. మీకు ఒకటి తెంపి చూపిస్తా, కొంచెం జాగ్రత్తగా తెంపాలి. ఇవన్నీ ముళ్ళే ఉంటాయి. ఇవి అన్నీ ఇవన్నీ ములక్కాయలు. ఇవి జర్ర ఓపుకుంటే అన్నీ తెంపుకొని పోవచ్చు ఇంటికి. ఇగో ఇది ములక్కాయలు. తిన్ మీ ఎంతమంది తింటారో, చాలామంది తింటారు ఇవి, చాలా ఇష్టంగా తింటారు. రైట్ రైట్ ఇదంతా గుర్రాల గుంది లైన్ ఇది. ఇక్కడ ఇక్కడ నుంచి ఇటు నుంచి కూడా ట్రాక్ వస్తుంది, స్టేషన్ వస్తుంది, చూద్దాం అది కూడా. మొత్తానికైతే ఇది గుర్రాల గొంది లైన్ అది. ఓకే, మీకు ఈ లెఫ్ట్ సైడ్ చూడొచ్చు. ఇంతకుముందు మీకు ఇవన్నీ వాటర్ గిన వచ్చినాయి చూపెట్టిన కదా, ఇంకా చాలా అప్డేట్ చేసారు అప్పటికి ఇప్పటికి. ఇక రైట్ సైడ్ నుంచి తవ్వేసారు. ఈ మీకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది కదా, అది గుర్రాల లెఫ్ట్ సైడ్లో కనిపించేది గుర్రాల గొంది. ఇటు నుంచి చూపెట్టు, గుర్రాల గొంది రైల్వే స్టేషన్ అది. ఇగో కింద మొత్తం వాటర్ ఇవి, కింద మీకు కనిపించేటి అన్ని వాటర్ ఇవన్నీ. మీకు ఇవన్నీ కనిపిస్తుంది కదా అక్కడ లెఫ్ట్ సైడ్లో బిల్డింగ్, అది గుర్రాల గొంది రైల్వే స్టేషన్.
ఓకే, మీకు కనిపించేది left side building Gurralagondi railway
అంటుండ్రు అది స్టేషన్, ఇది గుర్రాల గొంది విలేజ్ ఇది. ఓకేనా?
ఓకేనా?
ఓకే, మీకు కనిపించేది ఇది గుర్రాల గొంది లైన్ ఇది. ఈ నీళ్ళు ఈ నీళ్ళకించెల్లే ట్రైన్ వస్తుంది. అంటే ఇప్పుడు నీళ్ళు ఏమి ఉండేలే. ఇది లెఫ్ట్ సైడ్ కనిపించేది రైల్వే స్టేషన్.
ఓకేనా, మొత్తానికైతే గుర్రాలగొంది రైల్వే స్టేషన్కి వచ్చేసినాం. ఇది గుర్రాలగొంది రైల్వే స్టేషన్. మీకు ఈ లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా, అది స్టేషన్ బిల్డింగ్. అది మరి అంత బిల్డింగ్ అదంత హైట్లో ఉంది. అక్కడ నుంచి కిందికి ఇది ర్యాంప్ పెడతారా, మరి స్టెప్స్ వేస్తారా, అండర్ పాస్ లాగా ఏమైనా వేస్తారా అనేది తెలియదు. లైన్ మాత్రం ట్రైన్ వచ్చి మాత్రం కిందనే అవుతుంది నీళ్ళలో. అంటే ఇప్పుడు అప్పుడు నీళ్ళు ఉండవు కానీ దీ ఇది దీంట్లోనే ఆగుతుంది. ఓకేనా, మరి ఇక్కడ నుంచి స్టెప్స్ ఎక్కువ ఉంటా మన ఇదేంది అది విజయవాడలో ఉంటుంది కదా, నీళ్ళకి దర్శనం చేసుకుని పైకి మెట్లు ఎక్కి వెళ్ళిపోతాం, అట్లా ఉంది ఇప్పుడు. ఇప్పుడు ఆ స్టేషన్కి వెళ్ళాలంటే ఏం చేస్తారు ముంగట ముంగట. ఓకేనా, మొత్తానికైతే గుర్రాలగొంది రైల్వే స్టేషన్ ఇది మనకు కనిపించేది. ఓకేనా, మొత్తానికైతే గుర్రాలగొంది వరకు ఏ నుంచి మన మాచాపూర్ ఆ గంగాపూర్ ఉంది కదా, అక్కడ నుంచి గుర్రాలగొంది రైల్వే స్టేషన్ వరకు కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ గుర్రాలగొంది నుంచి గంగా జక్కపూర్ అక్కడ ముంగట ఉన్న విలేజెస్ కవర్ చేద్దాం. ఓకేనా, అప్పటిదాకా వీడియో నచ్చిందా, నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much. Keep smiling. Bye bye.